ఒక వృద్ధంలో కలవరం జరిగింది. భయంతో లోపలికి వెళ్ళిపోతున్నాడు. దేవునికి చేతిస్తున్నాడు. ఈరోజు నువ్వు మందిరానికి వచ్చినప్పుడు ఈ వాక్యముని విన్నప్పుడు నువ్వు సిద్ధపడు, నీ పునాది కట్టుకో. దేవుడు ఎలాంటి శ్రమలు నీకు ఎదురైనా, ఎలాంటి ఓటమి ఎదురైనా నువ్వు ధైర్యంగా నిలబడు. దేవుడు నాకున్నాడు, నాకే భయము కలగదని. చిన్న గుడిసెలో ఉన్నప్పుడు నేను ధైర్యంగా ఉన్నా. ఎందుకోసం అంటే నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన లేపుకుంటాడు అంతే. ఆయన పని నేను నమ్మకంగా చేస్తాను ఆశపడ్డప్పుడు చిన్న గుడిసె ఆ గుడిసె ఈ గుడిసె పోయింది. ఇప్పుడు దేవుని కృప బట్టి ఒక చిన్న రూమ్ ఇచ్చాడు దేవుడు. నా జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు ఉంటాడంటే నీ కనుదృష్టి అటు ఇటు ఉండకు. మందిరంలోకి వచ్చినప్పుడు ఈ వెలుగులో ఈ వెలుగు లోకంలోకి వెలుగుగా ఉండాలి, కానీ ఆ చీకటి ఆ లోకంలో ఉన్న చీకటి తీసుకొచ్చి ఈ మందిరంలో కలిపేస్తున్నాం. పేతురు జీవితంలో చాలాసార్లు జరిగింది అదే. ఈరోజు నువ్వు క్రైస్తవుడు కానీ పేరు నిమిత్తం ఉన్న తర్వాత, నువ్వు మందిరానికి వచ్చిన తర్వాత, ఈ వాక్కుని విన్న తర్వాత ఈ వాక్యము నీ హృదయంలో భద్రపరచుకోవాలి. మళ్ళీ వారం దాకా భద్రపరచుకోవాలి. ఈ శబ్దాలు ఎన్నో వస్తాయి, ఈ నిందల అవమానాలు ఎన్నో జరుగుతుంటాయి, వచ్చినను నువ్వు ధైర్యంగా నిలబడాలి. అది దేవుని చిత్తం. అది నిన్ను ఒక రోగం అనేది నిన్ను వెంటాడుతుందేమో, పది సంవత్సరాల నుంచి తరబడి నీకు అదే రోగంతో బాధపడుతున్న పరిస్థితి, ఎప్పుడు నేను చచ్చిపోతున్నానని భయపడుతున్నావేమో. ఆ భయం అనేది దేవుని నుంచి వచ్చింది కాదు, అది సాతాను నుంచి వచ్చింది. కాబట్టి ఏ రోగంతో ఉన్నా పర్వాలేదు, ఏ వ్యాధితో ఉన్నా పర్వాలేదు, ఏ సమస్యతో ఉన్నా పర్వాలేదు, కానీ దేవుడు నీకు ఉంటే చాలు అంతే. దేవుడు నీలో ఉండి నువ్వు భద్రంగా నిలిస్తే ఎలాంటి శ్రమలను నీవు మామూలుగా జయించగలుగుతావు. నాకు రెండు కాళ్ళలో ఉన్న మామూలుగా పిర్రకున్న గడ్డ మామూలు చూస్తే రెండు ఎత్తు, ఇంత పెద్ద బొక్క, ఇంత పెద్ద బొక్క. అసలు ఇప్పటికి నాకు ఎండిన ఎముకలన్నీయు నాలో జీవింపజేయగలవు జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఆ మాట నాకు ఎట్లా పదే పదే ఎందుకు గుర్తుకొస్తుంది తెలుసా? డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఇది సర్జరీ చేస్తే మళ్ళీ క్యాన్సిల్ అవుతా అని చెప్పేసి ఇక అక్కడక్కడ తిరిగి లాస్ట్కు మామూలుగా కూర్చొని ఉన్న తర్వాత ఆ బబుల్ తల్లిలో వచ్చి మామూలు సర్జరీ చేయించుకో అయ్యా, ఇది ఏంది ఆపరేషన్ చేయించుకో ఆపరేషన్ చేయించుకొని వాళ్ళు చెప్తున్నారు. కానీ నాకు తెలుసు అది, కానీ ఏం చేయాలి, డాక్టర్ నుంచి కాలేదు అది. కానీ అదంతా క్లోజ్ చేసిన. ఖమ్మం అంటే ఖమ్మము, భీమవరం అంటే భీమవరము, రామగుండము, తర్వాత డోర్నకల్, దంతలపల్లి, జగన్నాథపురం, ఎక్కడంటే అక్కడ మీటింగ్కు సుస్తాయి నోరు చేసేది అవుతుంటే కళ్ళు తిరుగుతుంటే అట్లే కూర్చొని సువార్త హీలింగ్ చేస్తూ కూర్చునేది నమ్మకంగా. ఒక దినాన ఆ గాయమంతా మారిపోయింది, ఆ డెత్ అంతా రెండు మారిపోయింది. దేవుడు స్వస్థత ఇచ్చి నాకు. జీవం లేని దానికి జీవం కలుగ చేసిన ఈ రోజు బ్రతికే ఉన్నాడు. మన జీవితంలో కార్యం జరగకపోవడం ఏంటిది కారణం అంటే, మందిరంలో ఉన్నప్పుడు దేవుని మాట, ఈ రోడ్డు దాటగానే లోకాన్ని మాట వింటున్నాం కాబట్టి మన జీవితంలో స్వస్థతలు శీఘ్రంగా కలుగుతలేవు.
పేతురు జీవితంలో అదే జరిగింది. పేతురు యేసుక్రీస్తు దేవుడు లేకుండా సముద్రంలోకి వెళ్ళి వల వేసిండు, చేపలు వల్లే. మళ్ళీ ఆ ఒడ్డులో కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ దుఃఖపడుతున్నప్పుడు హృదయాన్ని కనిపెట్టింది దేవుడు కాబట్టి దేవుడు హృదయాన్ని కనిపెట్టి పేతురు దగ్గరికి పరుగో పరుగు అనుకుంటూ ఉరుకొచ్చి మామూలుగా పేతురు దగ్గరికి వచ్చిన దేవుడు పేతురు జీవితాన్ని మార్చాడు. ఈ రోజు మందిరంలో వచ్చి కూర్చొని నువ్వు నవ్వుతూ ఉండు, నా మామూలుగా ముందర చూస్తూ నవ్వుతుంటే లోపల పాతాలు బద్దలైపోతుండు, అలిసిపోతున్నావేమో, అలమటిస్తున్నావేమో, నా పరిస్థితి ఇంతే క్లోజ్ అయిపోయింది కదా అని బాధపడుతున్నావేమో. నీకు శుభవార్త ఏంటిదంటే ఈరోజు నీకు శుభములు కలుగునుగాక. చెప్పండి కొడదాము గట్టిగా. ఈరోజు నీకు శుభములు. మామూలుగా ఇద్దరు యవ్వనస్తులు సమాధిలో మామూలుగా రెండు వేల దయ్యాల చేత పీడింపబడుతూ వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. వదులుతున్నాడు, ఆ ఊరు మొత్తం కంట్రోల్ చేస్తే ఊరు వల్ల కాలేదు, విడిచిపెట్టిన అతన్ని. సమాజ మందిరంలో ఆ దారిలో వెళ్ళిపోతున్నప్పుడు ఏ మనుషుడు అయినా కథం అంతే, రాళ్లతోటి రప్పలతోటి కొడితే ఆ మనిషిని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాలేదు. డాక్టర్ల పైకి నువ్వు పరిగెత్తి పరిగెత్తిపోయి అలిసిపోయి కూర్చున్నావేమో ఈరోజు. డాక్టర్లు అన్నారు నీకు ఇది ఉందని, కానీ నువ్వు లేదని చెప్పు. డాక్టర్ నీ వల్ల కాదు, నీ పరిస్థితి అయిపోయింది కాదు, నా పరిస్థితి నిలబడతా చెప్పు. ఏ సౌండ్ అయితే నువ్వు వినవో, ఇప్పటిదాకా వినవో, నీకు దేవుడు స్వస్థత శీఘ్రంగా ఈ రాత్రి ఇవ్వబోతున్నాడు. చెప్పండి కూడా గట్టిగా. ఎందుకోసం అంటే గెరసిన దేశంలో యవ్వనస్తుడు కేకలేస్తున్నప్పుడు ఈ దైవ సువార్త ప్రకటించిన యేసుక్రీస్తు దేవుడు ఆయన స్వరాన్ని విన్నాడు. ఆయన స్వరం వినబడుతుంది, ఆయన కేక వినిపిస్తుంది యేసుక్రీస్తు దేవునికి. వినిపించగానే ఇమీడియట్లీ పికప్ అన్నాడు అంతే. ఇక్కడి నుంచి మనము ఆ దరికి వెళ్దాం అన్నాడు అంతే. ఇక్కడ నుంచి మామూలు శిష్యులతో ఇమీడియట్లీ చెప్పగానే శిష్యులకు అర్థం కాలేదు. సువార్త చెప్తున్నప్పుడు సడన్లీ ఆఫ్ చేయడం ఎందుకు ఆఫ్ చేసింది ఇట్లా ఆ దరికి వెళ్దామన్నాడు యేసుక్రీస్తు దేవుడు. ఎందుకు అంటే హృదయాన్ని గ్రహించేది దేవుడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ నీ హృదయంలో వచ్చి మందిరంలో కూర్చొని పైన నవ్వుతుండి లోపల పాతలు బద్దలైపోతుంటే నేను చూడకపోవచ్చేమో, నీ భార్య, నీ పిల్లలు, నీ రక్త సంబంధులు, తోబుట్టులు ఎవరు చూడకపోవచ్చేమో, కానీ చూచుచున్న దేవుడు ఈ రోజు బ్రతికున్నాడు. చప్పట్లు కొట్టు. ఈ రోజు చూస్తున్నాడు ఆయన. ఆ గెరసిన దేశంలో అడుగు పెట్టగానే ఆ సేన దయ్యం పరిగెత్తుకుంటూ వచ్చి యేసుక్రీస్తు దేవుణ్ణి ముందు సాగిలపడ్డది, మమ్మల్ని నశింపచేయడానికి వచ్చినవన్నీ. ఎందుకోసం అంటే నీ హృదయ భారంతో ఆయన అడగాలి. ఏది అడిగినా దేవుని దేవునిలాగా చూడద్దు మనం, దేవుని ఒక తండ్రిలాగా చూడాలి. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. నీకు అప్పు సమస్య ఉన్న, రోగాలు ఉన్న, సమస్యలు ఉన్న, పక్కింటి ఉన్న అడిగి నీ తండ్రి నువ్వు అడుగుతావు కాబట్టి నీకు ఎలాంటి సమస్య వచ్చినా ఈ రోజు ఈ రాత్రి పూర్వక సమయంలో నువ్వు హృదయపూర్వకంగా అడుగు ఆయన. ఈ రోజు నువ్వు తప్ప నాకు ఎవరు చెప్పు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి చెప్పు, అట్లనే చెప్పు, నేను వెళ్తా అక్కడ. నీవు నా దేవుడవు, నా తండ్రి, నా కొరకు ప్రాణం పెట్టమని నీ దగ్గరికి నేను వచ్చిన, నువ్వు స్వస్థత ఇస్తావు. నేను ప్రతిసారి అదే అడిగేది, ఎప్పుడన్నా అడిగితే సింపుల్ అడిగేది. ఎన్నోసార్లు మీరేం చెప్పుకుంటూనే మామూలు ఆ విధంగా, కానీ నేను తేలిక ఇట్లా కూర్చున్నాను, కానీ నాకున్న పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నాయి. నేను రాష్ట్రంగా కూర్చున్నప్పుడు ఎక్కడ కూర్చున్నా మౌనంగా ఉంటా అంతే. నేను ఏది మామూలు అందరం కలిసి చూస్తున్నా కానీ ఓ భాష.